Phone pakai <laughs> जोहार इंडिया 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 जोहार امرے انڈیا امرے انڈیا امرے انڈیا امرے انڈیا امرے کی رام رو غاري آتو يالنو امرے آتو کی رام رو غاري آتو يالنو امرے آتو کی رام رو غاري سامنتا سامن کے انڈیا دے حاصلوں نار اسلام نار اسلام جوہر انڈیا جوہر انڈیا جوہر انڈیا جوہر انڈیا اے ناں تھو لکھڑ کڑن نہ نہ بلے మీరు కొంచెం ఎది తెలుగు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహాన్ భావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యులకి అదే రకంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి శుభాకాంక్షలు ప్రతి తెలుగువాడు గర్వించదగ్గినటువంటి మహామనిషి నందమూరి తారక రామారావు గారు దాదాపు నూట యొక్క నూట ఒకటవ జయంతి దాదాపు ఆయన పరంపదించి రెండు దశాబ్దాలు అవుతాయి అయినప్పటికీ ఈరోజు కూడా తెలుగు వాళ్ళలో ఏ గ్రామాన పోయినా ఎవరిని మీరు గొప్పగా చూస్తారనే ఆలోచన ఎవరినైనా పలకరిస్తే మాత్రం ఈ తరం కూడా గుర్తుండిపోయే విధంగా బతికినటువంటి మహాన్ భావుడు స్వర్గాయనందమూర్తి ఆరకరమ గారు భారతదేశ రాజకీయాల్లోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చినటువంటి వ్యక్తి స్వర్గాయనందమూర్తి తారక రామారావు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కావచ్చు రాజకీయాల్లో ప్రాధాన్యత కావచ్చు ఈ సమాజంలో ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించాలనే ఆలోచనతో రాజకీయాలకు నాంది పలికినటువంటి వ్యక్తి అట్టడుగు వర్గాలకు రాజకీయాన్ని దగ్గర చేసినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారకరా అందుకే ఆయన చిరస్మరణీయుడు రోజుకు కూడా ఏ పార్టీ అధికారం వచ్చినా ఎవరు రాజకీయాలు కొత్త పుంతలు వచ్చినటువంటి పరిస్థితుల్లో కొత్త ఆర్థిక విధానాల్లో కొత్తగా కొత్తగా వచ్చినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నప్పటికీ కూడా ఎవరు పరిపాలన కొనసాగించాలన్నా కూడా ఆ రోజుల్లో ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మైనటువంటి మార్పులు పేదవాళ్ళకి ఇల్లు కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు అదే రకంగా రెండు రూపాయల కిలోబియ్యం కావచ్చు కొంత మేర మార్పులు చేస్తూ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఈరోజు కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉందంటే ఆయన మేధస్సు పేద ప్రజలు వాళ్ళ గురించి ఆలోచన వాళ్ళ గురించి తపన ఎంత స్థాయిలో ఉండేదో ఈతరం నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఏమాత్రం స్వార్థం లేకుండా ఈ జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టల్లా ఈ జాతి ఔన్నత్యాన్ని దేశవ్యాప్తంగా కూడా పరిచయం చేయాలని ఆలోచనతో అదే రకంగా అట్టడుగు వర్గాల వారికి అందనటువంటి రాజకీయం కూడా వాళ్లకు అందజేయాలనే ఆలోచనతో ఈ రోజున మాలాంటి వ్యక్తులు కూడా వెనకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నికి కాబడడం ఎన్ని ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం జరుగుతుందంటే లేదు ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తాయంటే ఇదంతా కూడా ఆ మహానుభావుడు చేసినటువంటి ఆలోచన ఫలితాలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అందుకే ఈ తరం వాళ్ళకు కూడా మేమందరం కూడా పిలుపునిస్తాము ఆయన జీవిత చరిత్ర ఎవరైనా మీ బిడ్డలకు తెలియకపోతే తెలియజెప్పండి అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతోంది మా నాయకుడికి కూడా ఒక విన్నపం చేస్తాం ఖచ్చితంగా అమలు చేయమని చెప్పేసి కోరుతాం ఆయన జీవిత చరిత్రని పాఠ్యాంశంగా చేర్చాలనే ఒక డిమాండ్తోనే ముందుకు పోతాం దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మా నాయకుడి మీద ఒత్తిడి తెచ్చిన ఒత్తిడి చేయాలని లేదు ఆయన కూడా రోజున ఎన్టీఆర్ గారి గురించి స్పష్టమైనటువంటి అవగాహన ఉంది ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు